హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సిఎంఆర్ సెంట్రల్కి వెళ్తున్నాం.
దేనికి?
ఆడుకోవడానికి.
ఏటికి? బొమ్మలతోట, మమ్మీ తోట?
బొమ్మలతో.
నాకు డౌటే.
గేమ్స్ కి. ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గేమ్స్కి తీసుకుని వెళ్దాం. సండే కదా, టుడే అని గేమ్స్
మా మమ్మీ కేఎఫ్సి కాదు కాదు, బర్గర్ కావాలి నాకు. నేను నీకన్నా పొడుగైపోయాను.
గేమ్స్కి అయితే తీసుకొని వెళ్తున్నాను. వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు అనమాట.
నేను నీకన్నా పొడుగైపోయాను.
ఇప్పుడు వీళ్ళిద్దరితోటి ఒక 1 అవర్ ఎంత వరస్ట్గా ఉంటుందో చూడండి.
నేను ఈ గేమ్ ఆడతా, గేమ్ పేరు తెలియదుగా. నేను టెడ్డీ టెడ్డీ బియర్ వస్తుంది.
క్రేజీ సిస్టర్స్ ఎక్కడా లేరా ఉన్నారు.
నేను బాల్.
ఇప్పుడైతే మేము సిఎంఆర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఇద్దరు పిల్లలతోటి ఎంత రచ్చ చేస్తారో చూడండి. ఫ్రెండ్స్, నేనైతే మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని సిఎంఆర్ సెంట్రల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. టుడే సండే, బట్ సండే అయితే ఎవరి పిల్లలకి ఫండే కదా. ఈ రోజైతే ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ వదిలేసాను. మార్నింగ్ నుంచి సిఎంఆర్ సెంట్రల్కి అయితే ఫైనల్లీ తీసుకుని వెళ్ళిపోయాను. ఎంట్రన్స్లో అనమాట CMR third floor games section. ఇంకా థర్డ్ ఫ్లోర్ తీసుకుని వెళ్తే వీళ్ళు స్టార్టింగే గేమ్ అటు ఇటు బాగా రౌండ్ కొట్టేసిండ్రు. కార్డు తీసుకోవాలి రండి రండి అంటే అస్సలు నా మాట వినలేదు మా చిన్నదాయి అయితే. ఇంకా తన్ని హ్యాండిల్ చేయడం అంటే ఇంకా అట్లా ఇట్లా ఉండదండి, తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది మా తుషి. కార్డు అయితే ఫైనల్గా వచ్చేసాను. ఈరోజు అయితే కార్డు ఆఫర్ ఉందంట. 100 రూపీస్ కార్డు రీఛార్జ్ చేస్తే 120 వస్తుందంట అని 300 చేశాను. అండ్ 340 వచ్చింది. 20 రూపీస్ కార్డుకి కట్ అయింది. ఇంకేంటంటే కార్డు తీసేసుకున్నాను. ఇప్పుడు వీళ్ళకి ఈ గేమ్ ఆడాలి మమ్మీ, ఆ గేమ్ ఆడాలి మమ్మీ అని నాతో ఒక ఫన్నీ చేస్తున్నారు. ఫైనల్గా ఏంటంటే ఫస్ట్ ముందు గేమ్ సెక్షన్ అంతా తిరిగేసి వచ్చేద్దాం, తర్వాత అప్పుడు ఏ గేమ్ ఆడాలో ఫైనల్గా డిసైడ్ అవుదాం అని చెప్పాను. మొత్తం అయితే ఒక ఫ్లోర్ అంతా అయితే మొత్తం థర్డ్ ఫ్లోర్ కంప్లీట్గా తిరిగేసాం. మొత్తం తిప్పేసాను. వీళ్ళకేమో ఆ గేమ్ అని ఈ గేమ్ అని అడుగుతాను. ఏంటి ఇక్కడైతే కార్ డ్రైవింగ్ ఉంది. మమ్మీ నేను డ్రైవ్ చేస్తాను మమ్మీ, నాకు డ్రైవింగ్ వచ్చు కదా మమ్మీ, నేను ఆల్మోస్ట్ డ్రైవ్ చేశాను కదా మమ్మీ అని చెప్పి బాగా ఎట్టింది. కానీ ఈలోపు పెద్ద పాప ఏమొచ్చి వద్దు వద్దు, మళ్ళీ అటు ఇటు సీట్ మూవ్ అవుతూ ఉంటే పడిపోతారు చిన్నపిల్లలు అని చెప్తే ఇంకా దాన్ని హ్యాండిల్ చేసి దింపేశాను. ఇంకా అలా ఒక రౌండ్స్ బాల్ వేస్తాను వేస్తాను. మొత్తం ఇంకా సెక్షన్ ఏంటంటే థర్డ్ ఫ్లోర్ కంప్లీట్గా తిరిగేసాం. ఇంక ఇది అది అది ఇది చూస్తూనే ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇంకా సరే ఇక్కడ నేను స్పైడర్ మ్యాన్ ఉంది కదా అని ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా ఫొటోస్ దిగేలోపు ఈలోపు మమ్మీ చూసేటి కళ్ళలో ఉండే టీషర్ట్ని అలాంటి టీషర్ట్ వేరే అక్క వేసుకుందని చూపించింది. ఇంకా సరే అని అంతలోపు ఈలోపు పెద్దోడేమో మమ్మీ ఇక్కడ ఏమీ గేమ్స్ లేవు అంతగానే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్దాము అంటే నేను ఫోర్త్ ఫ్లోర్ లేదని చెప్పాను. లేదు మమ్మీ ఉందా మమ్మీ అని చెప్పి మా చిన్నోడే డోర్ తీసుకొని బలవంతంగా ఇంకా అవుటింగ్ అనమాట బయటికి. ఫోర్త్ ఫ్లోర్కి అయితే లిఫ్ట్ ఉంది కానీ ఇంకా పిల్లలు ఎక్కేస్తాను నేను ఇంకా అని చెప్పి ఫోర్త్ ఫ్లోర్కి తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో ఇలా ఎంట్రన్స్లో వచ్చే ఏరోప్లేన్స్ ఉన్నాయి చిన్నవి, ఇంకా అదే ఎక్కుతాను తూసి అంటే సరేలే అని చెప్పి ఏరోప్లేన్ ఎక్కించి ఇప్పుడు తన్వికి ఏ గేమ్ ఆడే, ఇంకా తన్వికి ఏమొచ్చి ఏ గేమ్స్ ఆడుతుందో బాగుంటుందో అని చెప్పి ఒక రౌండ్ కొట్టేసాము. ఈ లోపు ఇంకా తూషిది అయిపోతానే ఇంక ఇక్కడ టైగర్ అది ఉంది అనమాట ఫొటోస్. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా చిన్నోడు బాగా భయం పడిండు, మమ్మీ రియల్ టైగరా అని. ఇప్పుడైతే భయం పోయింది. మొత్తం ఒక రౌండ్ కొట్టేసి ఫొటోస్ అయితే తీస్తున్నాను. వీళ్ళు ఇంట్లో అయితే ఎంత గుడ్ గర్ల్గా బిహేవ్ చేస్తారో, బయటికి వెళ్ళక ముందు బా మమ్మీ మేము అస్సలు పేచీ పెట్టం మమ్మీ, నువ్వు ఏదంటే అదే ఫైనల్ అని. బయటికి వెళ్తే అక్క ఒకటంటే చెల్లి ఒకటి అంటది, చెల్లి ఒకటంటే అక్క ఒకటి అంటది. ఇద్దరికి ఒకరికొకరికి సెట్ కాదనమాట బయట ఉంటే మాత్రం. ఎందుకంటే ఎలాగో మమ్మీ బయటికి తీసుకొని వచ్చింది, మేము ఏదంటే అదే ఫైనల్ చేస్తుంది, ఇంక డౌటే లేదని చెప్పి ఆడేసుకుంటారనమాట. ప్రజెంట్ అయితే తను ఒక గేమ్ ఆడింది. ఇంకా తిని తర్వాత తన్వి గడేమొచ్చి ఇది కొడతా మమ్మీ, ఇది కొడతా మమ్మీ అంటే ఆఖరికి తుషి అనింది, అక్క నువ్వు ఇంట్లోనే ఎవరిని కొట్టలేవు, ఇంకా నువ్వు మళ్ళీ బయటకు వచ్చి ఇది కొట్టేస్తావు, అవసరమా హ్యాండ్ నొప్పి అనింది. లేదు కొడతా కొడతానంటే సరేలే అయితే ఆడండి అని చెప్పి ఇంకా గేమ్కి కార్డ్స్ ప్లే చేశాను. ఆడుతుంది అయితే తినైతే చూడండి ఎంత స్లోగా కొడుతుందో. మా పెద్దమ్మాయి అయితే చాలా సైలెంట్ అండి బాబు, మా చిన్న అమ్మాయి అయితే చాలా వైలెంట్. ఇంకా పాపం అది ఆగిపోయింది.
ఒకరు సైలెంట్, ఇంకొకరు వైలెంట్ అండి. ఎట్లా అయితే ఇంకా ఇలాగైతే ఆ గేమ్ అయితే కంప్లీట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ టెడ్డీ గేమ్స్ దగ్గరికి వచ్చాము. తన్వి అయితే నేను పక్కా మూవ్ చేస్తాను మమ్మీ అనింది.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, పాపం తను దించింది కానీ బటన్ కరెక్ట్గా ప్లస్సింగ్ లేదు. టైం అయిపోయాక ఎట్టేసింది. 20 సెకండ్స్ వచ్చిందనమాట తనకి టైము. ఇంకెట్లా రెండు గేమ్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాము అని చెప్పేసారు పిల్లలు. మమ్మీ ఏమైనా స్నాక్స్ తిందామని ఇంకా లిఫ్ట్ దగ్గరికి వచ్చున్నాము. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉందంట లిఫ్ట్, మేమైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. ఇప్పుడు సెల్లార్కి వెళ్తున్నాం. లిఫ్ట్ అయితే ఎక్కేసి కిందకి వచ్చేసాం. బర్గర్ కింగ్ కంటే వచ్చామండి బాబు. ఇప్పుడు చూడండి మా వాళ్ళిద్దరు నేనే సర్వర్ లాగా ఆర్డర్లు వేస్తారనమాట ఫోన్ ఇస్తే. మరి ఇంకిద్దరిని కూర్చోబెట్టాను కదా, నేను వెళ్ళి ఫుడ్ తీసుకొని వద్దామని సెల్ఫ్ సర్వీస్ అని ఫుడ్ తేయడానికి వెళ్ళాను. ఇంక వీళ్ళకైతే ఆఫీస్ మొబైల్ లాక్ తీసి ఇచ్చాను. ఇంకా మొబైల్ చేతితో పట్టుకుని నేను ఇంక ఈ లోపు వెళ్ళి బిల్ తీసుకొని వచ్చాను. ఆర్డర్ అయితే టైం పడుతుంది మేడం, ఒక 20 మినిట్స్ అనిండ్రు. ఇంక ఈ 20 మినిట్స్లో నన్ను ఫుల్గా ఆడేసుకునిండ్రు. సండే కదా, అది ఫుల్గా ఉందండి మాల్ అయితే, సిఎంఆర్ సెంటర్లో అయితే ఫుల్ రష్ ఉంది. ఇంకా పిల్లలతో బయటకు వస్తే ఏముంటుంది, ఇంక సేమ్ టార్చర్. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, తీసుకొని రావడానికి నేను వెళ్తున్నాను. వీళ్ళిద్దరిని ఇక్కడ కూర్చోబెట్టి ఫుడ్ తీసుకున్నాను. 2 burger and chips and cool drinks తీసుకున్నాను. ఇంక కూల్ డ్రింక్ తాగితే బర్గర్ తిన్నా మా చిన్నోడు మమ్మ ఐస్ క్రీమ్ అమ్మ అనిండ్రు. ముందు ఇది కంప్లీట్ చేయండి తర్వాత తీసుకొని వస్తానని ఇద్దరికి చెప్పాను. ఇంక నెమ్మదిగా అది ఇది చెప్పి ఇక కూడా నెమ్మదిగా మా చిన్నోడైతే టేస్ట్ సూపర్గా ఉంది మమ్మ టేస్ట్ చేయనిండ్రు. ఆల్మోస్ట్ కొంచెం టేస్ట్ చేసి తనకి ఇచ్చేసాను. అయితే వీళ్ళిద్దరూ అయితే ఇంకా అది కంప్లీట్ చేసేసి మొత్తం ఇంకా అదైతే కంప్లీట్ చేయడానికి చాలా టైం అయితే పట్టేసిందిలేండి ఇద్దరితో. ఇంక నెమ్మదిగా కూల్ డ్రింక్ తాగుతూ నిదానంగా కంప్లీట్ చేసిండ్రు. ఇంక ఈలోపు నేను ఐస్ క్రీమ్ చెప్పింది కదా, ఐస్ క్రీమ్ తెద్దామని వెళ్ళాను. ఈలోపు నిదానంగా తింటూ కూర్చునిండ్రు. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చాను. అదైతే నేను ఎక్కువ షూట్ చేయలేదు, టైం సెట్ అవ్వలేదని. ఇంకా ఐస్ క్రీమ్ కంప్లీట్ అవుతానే ఇంక రిటర్న్ అయిపోదామని ముందే చెప్పేశాను వాళ్ళకి. సరే మమ్మీ అనిండ్రు. ఐస్ క్రీమ్ తినేయగానే ఇంక స్టార్ట్ అయిపోవడం బయటకు వచ్చేసాము. ఇంకా మామూలు నుంచి బయటకు వచ్చామండి. ఇప్పుడు బాయ్ బాయ్ చెప్తుండ్రు మా వాళ్ళు అయితే.